ఏంటి అని అంటే ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. అంటే 121వ కీర్తన, 121వ కీర్తన 121వ కీర్తన 1వ వచనం.
కొండల తట్టు
మరి ఆ కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును?
నా కన్నులెత్తుచున్నానని, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు
యెహోవా వలనే నాకు సహాయము కలుగును.
సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు.
భూమి ఆకాశమును సృజించిన వాడు,
ఆయన నీ పాదము త్రొట్టిల్లకుండానే
ఆయన నీ పాదములను త్రొట్టిల్లనీయడు,
నిన్ను కాపాడువాడు కునుకడు.
నిన్ను కాపాడువాడు కునుకడు,
ఇశ్రాయేలును కాపాడువాడు
ఇశ్రాయేలును కాపాడువాడు నిద్రపోడు.
కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు.
యెహోవాయే నిన్ను కాపాడును.
నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా నుండును.
నీ కుడి పక్కనను నీకు యెహోవా నీడగా నుండును.
పగలు ఎండ దెబ్బనైనను
పగలు ఎండ దెబ్బకైనను నీకు తగలదు, రాత్రి కలుగు ఎండల దెబ్బకైనను నీకు తగలదు.
నీకు తగులదు. రాత్రి వెన్నెల దెబ్బనైనను నీకు తగులదు. ఏ అపాయము రాకుండా
ఏ అపాయము నీకు రాకుండా యెహోవా నిన్ను కాపాడును.
యెహోవా నిన్ను కాపాడును.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఈ వాక్యమును దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
చూడండి, దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ యొక్క కుమారుడైనటువంటి రాజేష్ పుట్టినరోజు సందర్భంగా దేవుని వాక్యం ఏం సెలవిస్తుందయ్యా అని అంటే, ఇదిగో నేను కొండల తట్టు కనిపెట్టుచున్నాను. దేని విషయమున మనము కొండల తట్టు కనిపెట్టుతున్నాము అని అంటే, ఒకటి మన ఆత్మీయ జీవితం కొరకు, రెండవది మన జ్ఞానము కొరకు, మూడవది దేని కొరకు అనంటే మన చదువుతున్నటువంటి చదువును బట్టి కాదు అని అనుకుంటే, మరి ఈ కుటుంబము దేన్ని విషయమైతే ఆ కొండల తట్టు కనిపెడతా ఉంటున్నదో, కొండల తట్టు మొరపెడతా ఉంటున్నారో, ఆ కొండల తట్టు మొరపెట్టినప్పుడు, దేవునికి మొరపెట్టినప్పుడు దేని విషయమునైతే దేవునికి మొరపెడతా ఉంటున్నారో దాని విషయమున దేవుడు మీ యొక్క ప్రార్థనను దేవుడు ఆలకిస్తా ఉంటాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఆ యొక్క సహాయం ఎక్కడి నుండి వచ్చును అని అంటే అది కేవలము దేవుని ద్వారా మాత్రమే సహాయం వస్తూ ఉంటుంది. మనుషుల ద్వారా సహాయం ఏదైతే ఉంటుందో అది కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. ఈరోజు కొన్ని డబ్బులు మనకు అప్పుగా ఇచ్చారనుకోండి, కొంచెం మనం గృహం కట్టుకోవడానికి అప్పుగా ఇచ్చినటువంటి డబ్బు వారికి తిరిగి చెల్లించాల్సిందే కదా ఒకరోజు. అంటే దేవుడిచ్చేటువంటి డబ్బును ఏదైతే ఉందో దాన్ని మనం ఆస్వాదించుకొని దాన్ని కేవలం ఎవరికి మనుషులకు ఇవ్వాల్సిన పని లేదు. మనం దేవుని నిమిత్తమై అనుదినము మనం ఏం చేయాలి అంటే మానక మనము కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి.
హల్లెలూయా.
అంటే కుటుంబము దేని నిమిత్తమై దేవునికి మొరపెడుతుందయ్యా అని అంటే, దేవుడి వాక్యం దేవుని ఆత్మ మాట్లాడుతూ ఉంటున్నప్పుడు, ఇదిగో తన ఆ ఊర్లో ఒక మంచి గృహం కట్టుకోవాలనే ఒక ఆశ మాత్రం వరకు ఉన్నది. దాని నిమిత్తమై వారి యొక్క కుటుంబము అనుదిన ప్రార్థనలో ప్రతిదినము దేవునికి మొరపెడతా ఉంటున్నారు. అంటే దాని నిమిత్తము మొరపెట్టినప్పుడు, ఇదిగో కుమారుడా, నా కుమార్తె, మీరు కొండల తట్టు కనులెత్తి చూడండి, అది కేవలము నా ద్వారా మాత్రమే సహాయం వస్తూ ఉంటది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన పాదములకు ఎలాంటి త్రొట్టిల్లనీయడు. ఎడమకం కానీ కుడికి కానీ నువ్వు వెళుతున్నటువంటి, మనము వెళుతున్నటువంటి మార్గములో కానీ మన పాదములకు రాయి తగలకుండా కాచి కాపాడుతున్నాడు. అంటే ఆయన యొక్క కృప మన మీద ఉన్నట్లు లెక్క.
హల్లెలూయా.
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 అందుకే అంటున్నాడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు.
కునుకడు నిద్రపోడు.
ఈ యొక్క కుటుంబాన్ని కాపాడువాడు కునుకడు నిద్రపోడు.
కునుకడు నిద్రపోడు.
రాజేషుని కాపాడువాడు కునుకడు నిద్రపోడు.
కునుకడు
హర్షితుని కాపాడువాడు అంటే దేవుడు అనుదినములు మనల్ని ఏం చేస్తున్నాడు?
కునుకడు నిద్రపోడు. కాపాడుతున్నాడు.
కాపాడుతున్నాడు. ఒక్కసారి ఆయన చెయ్యి మనల్ని విడిచాడు అనుకోండి, కొన్ని కొన్ని పరిస్థితులు తారుమారు అవుతూ ఉంటాయి. ఆ తారుమారు అయినప్పుడు దేవుడు మన దగ్గర లేడు అని మనం ఏనాడు భావించకూడదు. అంటే దేవుడు సాతానుగాడు మన విషయంలో అనేక విషయాలు మనను పడద్రోయడానికి, కిందికి త్రోయడానికి అనేకమైనటువంటి పన్నాగాలు కడతా ఉంటాడు. హల్లెలూయా. అంటే దేవుని వాక్యం ఇక్కడ సెలవిస్తున్నది, నీ కుడి పక్కకైనను నీకు దేవుడు నీడగా ఉంటాడు.
హల్లెలూయా.
ఎడమ పక్క అనలేదు ఇక్కడ, మరి ఎడమ పక్క అనలేదు ఇక్కడ. నీ కుడి పక్క నీకు ఎవరుంటారు అని అంటే నీకు దేవుడు నీకు సహాయకరంగా మార్చబడును గాక.
ఆమేన్.
దేవుడు ఈ యొక్క కుటుంబానికి కుడి పక్కగా దేవుడు సహాయకరంగా ఉండును గాక.
ఆమేన్.
పగలు ఎండ దెబ్బకైనను రాత్రి వెన్నెల దెబ్బకైనను తగలకుండా దేవుడు కాచి కాపాడుతున్నాడు. అంటే ఆయన యొక్క కృప ఈ యొక్క కుటుంబం పైన విస్తారమైనటువంటి కృప ఈ కుటుంబం మీద ఉన్నది గనుక. హల్లెలూయా.
హల్లెలూయా.
యవనస్తుడా, నీ యవన బలములను బట్టి తొలగనీయకము. అంటే నేత్రాశతోని కావచ్చు, హృదయాశతోని కావచ్చు, నీ యొక్క డంబమైనటువంటి మాటలతోని కావచ్చు, నీవు దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే మంచి ఉత్తముడవై ఉంటావు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
మంచి ఉత్తమురాలై ఉంటారు ఎవరైతే.
ఉంటారు.
అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఏమంటాడు అంటే, ఇగో ఆ కీర్తనకారుడైనటువంటి దావీదు మాట్లాడుతూ ఉంటున్నాడు, కుమారులు బలవంతుని చేతుల్లో బాణములు వంటి వారు.
బాణము వంటి.
యవన కాలంలో ఉంటున్నప్పుడు యవన పిల్లలు మంచి బలంగా దిట్టంగా ఉంటారు. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి నేత్రాశయందు, హృదయాశయందు, హృదయముల తలంపుల మన ఆలోచన విధానమును బట్టి కావచ్చు, దేని బట్టి కూడా కావచ్చు, ప్రతి దానిని బట్టి కూడా కావచ్చు, దాన్ని ఏం చేయాలయ్యా అంటే దాన్ని త్రోసివేయాలి. అంటే మన మనసులోనికి చెడు ఆలోచనను రానివ్వకుండా చూసుకోవాలి. ఏ రోజైతే యవన ప్రాయంలోనికి అడుగు పెడుతున్నటువంటి నీవు నీ జీవితంలో అనేక నేత్రాశలు కలుగుతుండొచ్చు, చెడు ఆలోచనలు కలుగుతుండొచ్చు, చెడు తలంపులు కలుగుతుండొచ్చు. ప్రభువా, ఇది నా నుండి తొలగించు, ఈ ఆశను నీ తలంపును నా నుండి దూరము చేయి ప్రభువా. నేను నీ కుమారుణ్ణి ప్రభువా, నీ యందు భయభక్తులు కలిగి నేను జీవించే భాగ్యం నాకు అనుగ్రహించము. బైబిల్ కూడా సెలవిస్తున్నది ఏంటి అంటే, ఓ యవనుడా, నీ యవన కాలమునందు సంతోషించుము, తినుము, త్రాగుము, ఎంజాయ్ చెయ్యి. కానీ ఒకరోజు నువ్వు లెక్క చెప్పాలి వాటికి అనేది. నువ్వు ఎవరితో తిరిగావు, ఎవరితో మాట్లాడావు, ఎవరితోని అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉంటున్నావు, ఎవరితో నువ్వు చెడుగా నువ్వు నీ చెడు చూపులు వెళ్తా ఉంటున్నాయో వారంతా ఏం చేయాలి? దేవునికి లెక్క చెప్పాలి. దేవునికి లెక్క చెప్పకుండా మనం ఉండాలంటే ఏది జరగదు. అంటే మన ఆశలను చంపుకోవాలి, మన కోరికలను చంపుకొని, మన జీవమును చంపుకొని ఆత్మీయ జీవితాన్ని మెరుగుపరుచుకునే బిడ్డలుగా మనం ఉన్నట్లయితే దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే పిల్లలు తల్లిదండ్రులు తరతరములు చూడాలంట. ఎలా చూడాలి అంటే, మన వాళ్ళు పిల్లలు కన్నప్పుడు ఆ పిల్లలకి పెళ్లి చేయాలి. ఆ పిల్లలకి పెళ్లి చేసినప్పుడు ఒక పాపను ఒక బాబును ఎత్తుకొని లాలించాలి అనే ఒక ఆశ కలిగి జీవిస్తూ ఉంటాడు. ఇస్మాయిల్ కూడా అదే విధంగా ఆ అబ్రహాము జీవితంలో అదే విధంగా ఆశించాడు. అతని పిల్లల్ని తరతరములను చూశాడు. ప్రియ దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ఇదిగో ఈ రాత్రికాల సమయంలో దేవుడు సెలవిస్తున్నటువంటి మాట, యవనుడా, యవన కాలము ఉన్నావు నువ్వు, సుఖించుము, అన్ని చేయి, కానీ దేవుని మాటలకు లోబడకు. దేవుని మాటలకు లోబడి నువ్వు నీ జీవితంలో సక్రమంగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించి, యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించి, నీ కుడి ప్రక్కకు దేవుడున్నాడని నువ్వు ఏనాడు కూడా నువ్వు మర్చిపోకుండా నువ్వు దేవుడు నిన్ను కాచి కాపాడును గాక.
ఆమేన్.
నా తండ్రి సీయోనులో నుండి ఈ కుమారుణ్ణి బహుగా దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
నా తండ్రి జీవించుచున్నటువంటి సంవత్సరములు ఈ యొక్క కుమారుడి వెంట వచ్చును గాక.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధమైన మా తండ్రి యేసయ్య, మీకే వందనములు స్తోత్రములు తండ్రి ప్రభు యేసయ్య. ఈ కేక్ ఎంత మాధుర్యంగా ఉందో నా తండ్రి ప్రభ, ఈ యొక్క పరిచర్యను కూడా నా తండ్రి ప్రభ అంత మధురంగా మీరు దీవించండి, అంచెలంచెలుగా మీరు ఆశీర్వాదకరంగా మీరు మార్చమని నా తండ్రి ప్రభ యేసయ్య. దైవజనుల్ని ఈ యొక్క lfn సహవాసాన్ని కూడా మీరు అభివృద్ధి పరచమని తండ్రి ప్రభ. తండ్రి ఈ యొక్క కుటుంబాన్ని జీవించేటటువంటి సంవత్సరములు అధికములు అవును గాక తండ్రి ప్రభ.
ఆమేన్.
తండ్రి ఇదిగో నూతన సంవత్సరం అనేటువంటి దయా కిరీటాన్ని కుమారుడికి అనుగ్రహించబడును గాక తండ్రి ప్రభ.
ఆమేన్.
తండ్రి కుమారుడిని మీరు దీవించండి, ఆశీర్వదించమని, నీ యొక్క కృపలో మలచి ఆశీర్వాదకరంగా మార్చమని యేసు నామమున అడుగుతున్నాను నా తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.